అని చెప్పి మీరు పత్రికా సమావేశం ఏర్పాటు చేసి చెప్పారు ఇదే కాదు మీ శాసనసభ్యులు ప్రతి దగ్గర హై స్కూల్స్కి వెళ్ళారు ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళారు వాళ్ళు గదమాయించి మీరు ఓటు వేయాలని చెప్పి వాళ్ళు గదమాయించారు ఒక పక్క శాసనసభ్యులు ఒక పక్క సమావేశాలు పెట్టారు ఎట్టి పరిస్థితిలో కూటమి అభ్యర్థికి ఓటు వేయాలి అని చెప్పి మీరు చెప్పారు ఇంకా కాదనకుండా మా సాక్షాత్తు మా మంత్రివర్యులైతే మా స్థానిక మంత్రివర్యులు ఇంకా వారు ఏదో గిఫ్ట్లు తాయిలాలు కూడా మరి ఓ పక్క నుంచి పత్రికల్లో చూసాం గిఫ్ట్లు తాయిలాలు కూడా పంచారు కానీ ఎక్కడా కూడా మరి స్వయం కూటమి అభ్యర్థికి ముప్పై శాతం మించి ఓట్లు రాలని పరిస్థితి ఎందుకంటే ముగ్గురు అభ్యర్థులు పోటీ చేస్తే ఇద్దరు అభ్యర్థులకి సుమారు డెబ్బై శాతం ఓట్లు వచ్చాయి కేవలం కూటమి అభ్యర్థికి ముప్పై శాతం ఓట్లు మాత్రమే వచ్చే పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది ఇక తగుదమ్మా అని చెప్పి మరి నేను ఎక్కడో చూస్తాను ఇప్పుడే సాయంకాలం మరి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు చెప్తా ఉన్నారు మేము కూటమి అభ్యర్థిని మేము అభ్యర్థిని ఎవరిని ప్రకటించలేదు మేము ఎవరికీ మద్దతు ఇవ్వలేదని చెప్పి చాలా హాస్యాస్పదం అంటే ప్రజాస్వామ్యం ఉన్నామా లేమా మనం ఏం చెప్పినా ప్రజలు నమ్ముతారా కేవలం ఎన్నికల్లో మోసపోతున్న హామీలు ఇచ్చేసాం కదా అది అమ్మే మళ్ళీ ప్రజల్లో అధికారం వచ్చింది అలాంటి మాటలే చెప్పేద్దాం మన దగ్గర టీవీలు ఛానళ్ళు ఉన్నాయి కదా అని చెప్పే మాటలు ఇంకా సాక్షాత్తు మా శ్రీకాకుళం జిల్లా మంత్రివర్యులు అచ్చునాయుడు గారిని చూశాను ఆయన ఇంకా మరొక మొన్న అడుగు ముందుకేసి మా చంద్రబాబు నాయుడు గారు గెలిచిన అభ్యర్థి కూడా మా అభ్యర్థి అని చెప్పి మాకు చెప్పి మే మేమే ఓట్లేమని చెప్పాం మేము ఎవరిని అభ్యర్థిని ప్రకటించలేదని చెప్తున్నారు అసలు ఎలా మాట్లాడగలుగుతున్నారు మీరు మీరు ప్రజాస్వామ్య బద్దంగా మీరు గెలిచిన మంత్రులు శాసనసభ్యులు మీ పార్లమెంటు సభ్యులు మీరు అందరూ కూడా సమావేశాలు పెట్టి మీరు అభ్యర్థిని గమనించండి మా కూటమి పరిపాలన చూడండి తొమ్మిది నెలలు మా పరిపాలన చూసి ఓటేయండి అని చెప్పి మీరు అడిగిన మీరు ఇవాళ మేము అభ్యర్థినే ప్రకటించలేదు మా అభ్యర్థి లేడు అని మీరు ఇవాళ చెప్తా ఉంటే ఇవాళ ఓ పక్క పత్రికలు టీవీలు సోషల్ మీడియాల్లో ఇవాళ ఉత్తరాంధ్ర నుంచి కూటమి ప్రభుత్వం కౌంటుడ పతనం కౌంటు మొదలైందని చెప్తా ఉంటే మీరు దాన్ని తట్టుకోలేకపోతున్నారు ప్రజలు అప్పుడే గమనించారు మన మోసపూర్తిమైన హామీలను గమనించారు ఏదైతే మనం చెప్పిన మోసపూర్తమైన హామీలు సూపర్ సిక్స్ ఉన్నాయో ప్రతి హామీ కూడా మోసపూర్తమైన హామీ అని ప్రజలు గమనించారు ఇవాళ మీ పరిపాలన తొమ్మిది నెలల కారణంగా కేవలం రెడ్ బుక్ పరిపాలన సాగుతుంది తప్ప ఇంకొక సా ఇంకో పరిపాలన సాగించే పరిస్థితి లేదు ఒక సంక్షేమ కార్యక్రమాలు లేవు అభివృద్ధి కార్యక్రమాలు లేవు ఓ బోటకు బడ్జెట్ పెట్టారు మీ పరిపాలన బోటకు పరిపాలన అని చెప్పి ఇవాళ ఉపాధ్యాయులే పూర్తిగా ఉపాధ్యాయులు ఈ రాష్ట్రంలో ఇంకా రెండు పట్టబద్దుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి దాంట్లో ఏ ఎన్నో రకాల దౌర్జన్యాలు చేశారు పోలింగ్ బూతుల్లోకి వెళ్ళిపోయారు ఓ పక్క నుంచి డబ్బును విపరీతంగా వెదజల్లారు ఈ పక్కన సమ సమావేశాలు పెట్టారు శాసనసభ్యులు సమావేశాలు పెట్టారు మీ శాసన మంత్రులతో సమావేశాలు పెట్టుకున్నారు ఇక్కడొచ్చి మా అభ్యర్థి అసలు మేము ఎవరిని ప్రకటించలేదని చెప్తున్నారు దీన్ని ఏమంటారు ఈ కార్యక్రమాన్ని ఏమంటారు ఇంకా మేమల్ని పెట్టుకొని మాకు ఓటు వేయండి అని చెప్పి సాక్షాత్ అభ్యర్థి ఇవాళ అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకొని పాంప్లెట్లు పంచుకున్నాను మేము చెప్తున్నా ఇవన్నీ ఏమంటారు మీరు ఎలా చెప్తున్నారు అచ్చెన్నాయుడు గారు వచ్చి మా అభ్యర్థి లేడని ఎలా చెప్తున్నారు అంటే గెలిజ అభ్యర్థి మీ అభ్యర్థివా పక్క ఎన్నికల రోజు పోలింగ్ రోజుని టెంట్లు వేసుకొని మీ శాసనసభ్యులు మీ ప్రజాప్రతినిధులు వైఎస్ఆర్ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు టెంట్లు వేసుకొని మీరు పోలింగ్ స్టేషన్ దగ్గర మీరు ఉండి ఓట్లు వేయండి అని చెప్తే ఉపాధ్యాయులు కేవలం తొమ్మిది నెలల కాలంలో మీ పరిపాలన చూసి ముఖ్యంగా సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న విద్యా సంస్కరణని తిలోదుకాలు ఇచ్చి ఇవాళ పూర్తిగా విద్యని కేవలం ప్రైవేటు పరం చేసే ప్రక్రియను కూడా ఇవాళ ఉపాధ్యాయులు పూర్తిగా తిరస్కరించారు మీ